సామెతలు పదవ అధ్యాయములో ఉన్న ముప్పై రెండు వచనములు సొలోమోను చెప్పిన సామెతలు జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు నీతి మరణము నుండి రక్షించును యహోవా నీతిమంతుని ఆకలిగొననీయడు భక్తిహీనుని ఆశను భంగము చేయును బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును వేసవి కాలమున కూర్చువాడు బుద్ధి గల కుమారుడు కోత కాలమందు నిద్రించువాడు సిగ్గుపరుచు కుమారుడు నీతిమంతుని తలమీదికి ఆశీర్వాదములు వచ్చను బలాత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరమగును భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును జ్ఞాన చిత్తుడు ఉపదేశము అంగీకరించును పనికి మాలిన వదరుబోతు నశించును యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును కుటిల వర్తనుడు బయలుపడును కనుసైగ చేయువాడు వ్యధ పుట్టించును పనికి మాలిన వదరుబోతు నశించును నీతిమంతుని నోరు జీవపు ఊట భక్తిహీనుల నోరు బలాత్కారము మరుగుపరచును పగ కలహమును రేపును ప్రేమ దోషములన్నిటినీ కప్పును వివేకుని పెదవుల ఎందు జ్ఞానము కనబడును బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగును జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకుందరు మూఢుల నోరు అప్పుడే నాశనము చేయను ధనవంతుని ఆస్తి వానికి ఆశ్రయ పట్టణము దరిద్రుని పేదరికము వానికి నాశనకరము నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపము పుట్టించును ఉపదేశము అంగీకరించువాడు జీవ మార్గములో ఉన్నాడు గర్ధింపునకు లోబడిని వాడు త్రోవ తప్పును అంతరంగమున పగ ఉంచుకునివాడు అబద్ధికుడు కొండెము ప్రచురము చేయువాడు బుద్ధిహీనుడు విస్తారమైన మాటలలో దోషముండక మానదు తన పెదవులను మూసుకునివాడు బుద్ధిమంతుడు నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును బుద్ధి లేకపోవటి చేత మూఢులు చనిపోవుదురు యహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు చెడు పనులు చేయుట బుద్ధిహీనునికి ఆటగా ఉన్నది వివేకి జ్ఞాన పరిశ్రమ చేయుట అట్టిదే భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదికి వచ్చును నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోవును నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడము కట్టడమువలే ఉన్నాడు సోమరి తనకు పనిపెట్టువారికి పండ్లకు పులుసు వంటివాడు కండ్లకు పొగ వంటివాడు యహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట కారణము భక్తిహీనుల ఆయుష్షు తక్కువైపోవను నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును భక్తిహీనుల ఆశ భంగమైపోవను యథార్థవంతునికి యహోవా ఏర్పాటు ఆశ్రయ దుర్గము పాపము చేయువారికి అది నాశనకరము నీతిమంతుడు ఎన్నడను కదిలింపబడడు భక్తిహీనులు దేశములో నివసింపరు నీతిమంతుని నోరు జ్ఞానోపదేశమును పలుకును మూర్ఖపు మాటలు నాలుక పెరికివేయబడును నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులు పలుకును భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును ఇంతటితో సామెతలు పదవ అధ్యాయంలో ఉన్న ముప్పై రెండు వచనములు పూర్తి చేయబడినవి